కృష్ణప్రసాద్ అనేది ఈరోజు నాకు నాపై విశ్వాసంతో కడప తాలూకా యూనిట్ ప్రెసిడెంట్గా మా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ వారి ఆశీస్సులతో మేము ఇవాళ మరి అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ రఘురామయ్య, అలాగే మన కృష్ణప్రసాద్, అలాగే మన స్టేట్ సెక్రటరీ సురేష్ గారి నా వాళ్ళ ఆశీస్సులతో నాపై విశ్వాసంతో మాకు ఈరోజు రెండోసారి ప్రెసిడెంట్గా నాకు అవకాశం అవకాశం కలిగితే వాళ్ళకి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పోతే రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర కార్యవర్గము, అలాగే జిల్లా కార్యవర్గము ఏ ఉద్యోగ రాష్ట్ర ఉద్యోగ ప్రయోజనం కొరకు ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ కడప తాలూకా యూనిట్ తరపున మేము నూటికి నూరు శాతము వాళ్ళకు సపోర్ట్గా ఉంటూ ఏ రాష్ట్ర రాష్ట్ర ఉద్యోగ ప్రయోజనం కొరకు వాళ్ళ కొరకు మా మా వంతు మేము నూరు పర్సెంట్ కృషి చేస్తామని తెలుపుకుంటూ, అలాగే ముందు ముందు కూడా కడపలో ఏ ఏ కార్యక్రమం జరిగినా కానీ ముందుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు రఘురామ్ నాయుడు. నేను కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు మా కడప సిటీ యొక్క కాలపరిమితి మూడు సంవత్సరాలు ముగిసినది. కాబట్టి ఈరోజు నూతనంగా కొత్తగా మరొక బాడీని ఈరోజు ఎన్నుకోబడినది. అందులో మాకు మొదటి నుంచి మా అసోసియేషన్కు ఎంతగానో ప్రీతిపాత్రుడు, తర్వాత అన్ని కార్యక్రమంలో పాల్గొనేటువంటి సి నాగరాజు గారిని మరొకసారి రెండోసారి అతని ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినాము. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో ఉద్యోగస్తులకు ఉద్యోగ సమస్యల కొరకు పోరాడేటటువంటి ఏకైక సంఘం ఏదైనా ఉన్నదంటే కూడా అది మా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంఘమేని, అలాగే మా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ గారు, తర్వాత మా జిల్లా కడప జిల్లా వాసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రధాన కార్యదర్శి రమేష్ గారి నాయకత్వంలో మా జిల్లా నడుస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులకు ఏమైతే ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ముందుండి పోరాడేటువంటి ఏకైక అసోసియేషన్ ఏదన్నా ఉండాలంటే ఇక్కడ మా ఏపీజీఏ అసోసియేషన్ అయినా గర్వకారంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు కూడా మాకు జీతాలు ఇంతవరకు పడలేదు. ఇదే ఇటువంటి ఈ విషయమే మా రాష్ట్ర నాయకులు దాదాపు మూడేళ్ళు నాలుగేళ్ల కిందటనే చెప్పాడు. ఏమని, మీకు ఒకటో తేదీ జీతాలు రావాలంటే మనము ఖచ్చితంగా మనకు ఒకటో తేదీ జీతాలు రావాలంటే మనము ఒక దీన్ని మనం మనకు ఒక చట్టబద్ధమైన చట్టబద్ధత కావాలి. అందుకోసం గత ప్రభుత్వంలో మా రాష్ట్ర నాయకులు, తర్వాత మా సంఘము ఆ రోజు గవర్నర్ గారిని కలిసి కలిసినాము. కానీ ఆ రోజు ఆ గవర్నర్ని కలిసిన తర్వాత మా రాష్ట్ర నాయకులను చాలా ఇబ్బందులు పెట్టారు. ఆ రోజు ఏది చెప్పాడో మా రాష్ట్ర నాయకులు ఈ రోజు కూడా అదే జరుగుతుంది. మాకు ఉద్యోగస్తులకు చట్టబద్ధత లేదు కాబట్టి ఈ రోజు ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీ అయినా జీతాలు రాకుండా ఉన్నాయి. కాబట్టి మా ఉద్యోగస్తులకు చట్టబద్ధత చేయాలని, అలాగే మిగిలినటువంటి డిమాండ్లన్నీ తీర్చాలని శ్రీనివాసమూర్తి.
Joint secretary Murali R and B department, అలాగే organising secretary.
Having been elected as మీరు ఏ పోస్టులు ఎలక్ట్ అయ్యారో ఆ పేరు చదువుకోండి. Of city Kadapa A P Government Employees Association State of Andhra Pradesh do hereby solemnly pledge to serve the community of employees to the best of my, my ability, to discharge the provisions of the Constitution of the Association, to implement all its policies and decisions, to carry out the functions entrusted to me by its various organs, and will do not anything derogatory to the aims of objectives of the association. Raghuram Naidu గారి నాయకత్వం, కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వం, రమేష్ కుమార్ గారి నాయకత్వం. ఏపీజీఈఏ, ఏపీజీఈఏ. Vice president Shrimati K V Ramanamma గారు, సెక్రటరీ, డిప్యూటీ సెక్రటరీ.
ఒకసారి ఇక్కడ చూడండి, చూడండి, మీరు చూడరు పర్లేదు.